ఓ ప్రయాణికుడు ఆర్టీసీ డ్రైవర్పై దాడి చేయడంతో వికారాబాద్ ఆర్టీసీ డిపోలో బస్సులు నిలిచిపోయాయి. దాదాపు 45 ప్రైవేట్ బస్సులను నిలిపివేసిన ప్రైవేట్ బస్సుల డ్రైవర్లు నిరసనకు దిగారు. బస్సు ఆలస్యంపై ప్రశ్నించిన నవాజ్ అనే వ్యక్తి 5 నిమిషాల్లో బయలుదేరుతామన్నా వినకుండా వికారాబాద్ డిపో బస్సు డ్రైవర్ రాములుపై దాడికి దిగాడు. ఘటనపై ఆర్టీసీ అధికారులు వికారాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. డ్రైవర్లకు రక్షణ కల్పించేంత వరకు విధులకు హాజరు కాబోమని తేల్చి చెప్పారు.
కఠినమైన చర్యలతో పబ్లిక్ కూడా మాకు సహకరించాలని కోరుతున్నాం. తింటున్నాము. ప్యాసింజర్ వచ్చిర్రు, వచ్చి బండ్లో కూర్చుంటామంటే పార్కింగ్ లో పెట్టినాం మేము బండి, పాయింట్ మీద వేయలేము. తిన్న తర్వాత మేము పాయింట్ మీద వేస్తాము అంటే మీరు మీ బండ్లు మీయా, మీరు డిపార్ట్మెంట్ డ్రైవర్ జీతం ఇస్తుంది మీకు అని వచ్చి అడ్డదిడ్డంగా మాట్లాడిండు. మాట్లాడినాక మా అన్న ఏం చేసిండంటే, అన్న బండ్లలో మాట్లాడే అవసరం లేదు, సప్పుడు దాకా పోయి నువ్వు ప్లాట్ఫారం మీద నిలబడి ఆడికి వచ్చినాక ఎక్కాలి అంటే నువ్వేంద్ర నాకు చెప్పేది అని చెప్పి చేసుకుండు.
డ్రైవర్ మీద అయినాక ఆయన మీద చేయి చేసుకున్నారు. ఆయన చేయి మీద చాలా గాయపడ్డాయి, చాలా గాయమైన దెబ్బలు తాకినాయి. అలాగే కృష్ణ గినంగా ఇక్కడ కృష్ణ అంటే ఆయన గినంగా ఆయన మీద అయినా చేయి చేసుకున్నారు. ఇద్దరు డ్రైవర్ చేయి చేసుకున్నారు. ఇష్టమైన భయంకరమైన బూతుల మాటలు మాట్లాడారు, చాలా దారుణమైన మాటలు మాట్లాడారు. ఆయన ఆ మాటలకు సభ ఇప్పుడు డ్యూటీకి రావడం లేదు. ఇట్లాంటి రక్షణ కల్పించాలి. ఇలాంటి సంఘటన మళ్ళీ ఇంకొకసారి ఎవరికి జరగొద్దు, ఎక్కడ ఇట్లాంటి సంఘటన ఉండొద్దు. పబ్లిక్ మాకు సహకరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.